హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మీకు మంచి చపాతీ చేసి చూపించుతాండి. అంతకంటే ముందు నాకు ఒకరు కామెంట్ పెట్టారండి, అమ్మ మీరు కా కవరు ఎట్లా కట్ చేసిండ్రో నాకు ఒకసారి మళ్ళీ చేసి చూపించరా కటింగు అని. వాళ్ళ గురించి నేను ఇది వీడియో మళ్ళీ పెడుతున్నాండి. కవర్ను మనం అట్లా కట్ చేసుకోవాలి. పెద్ద కవర్లు ఉంటాయి కదా కొన్ని, మనం షాపులలోంచి చక్కెర అవి ఇవి ఏమన్నా తెచ్చుకున్నాయి, కొంచెం పెద్ద కవర్ తీసుకోవాలి. తీసుకొని దాన్ని మనం కింది భాగం కట్ చేసుకొని దాన్ని మనం నాలుగు మడతలు వేసుకోవాలి. చూడండి, అట్లా నాలుగు మడతలు వేసుకున్నాక మళ్ళీ మనం అది ఒక మూలకు కోన్లాగా మనం దాన్ని మలుసుకోవాలి. చూడండి, మనకు ఆరు మడతలు అవుతాయి. మళ్ళీ అట్లా ఒక మూలకు మనం దాన్ని మడతేసుకున్నాక ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, మీరు వీడియోని కిట్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఎలా కట్ చేస్తాను అన్నది. చూడండి, అట్లా కట్ చేసుకోవాలి. మనం దీన్ని చపాతీ కాకుండా జొన్న రొట్టె సుతం దీని మీద సూపర్గా వస్తుందండి, మంచిగా వస్తుంది. ఇసొంటి దాని మీద కవర్ మీద ఇట్లా కట్ చేసుకుంటే మనకు ఏ సైజులో కావాలన్నది అట్లా వస్తుందండి. జొన్న రొట్టె సుతం సూపర్ చేసుకోవచ్చు దీని మీద. ఇప్పుడు కవర్లన్నీ అట్లా కట్ చేసుకోవాలి. మనం ఐదు ఐదు చపాతీలు ఒకేసారి చేస్తున్నాం కాబట్టి మనకి ఇవి ఆరు కవర్లు కావాలి. అంటే ఆరు కట్ చేసుకోవాలి. అంటే రెండు కట్ చేస్తే నాలుగు వెళ్ళినాయి. మీరు మూడు కవర్లు కట్ చేసుకుంటే మనకు ఆరు పీసులు వెళ్తాయండి. చూడండి, అన్నీ మళ్ళీ ఒక సైజు వచ్చేటానికి నేను నాలుగిటిని మళ్ళీ మడతేసి కొంచెం చిన్న కట్ చేసుకుంటున్నా. కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం చిన్న కట్ చేసుకుంటే మనకు కరెక్ట్ సైజులో ఉంటాయి. చూడండి, అన్నీ కట్ చేసుకున్నాక మనం ఒకేసారి ఇట్లా పట్టి కట్ చేసుకుంటే మనకు అన్నీ ఒకే సైజులో వస్తాయి. చూడండి, అది ఎక్స్ట్రా అది పక్కకు పడేసి ఇప్పుడు మనకు చూడండి అట్లా వస్తాయి. అట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకు ఎన్నైనా రోజులు ఉంటాయండి ఇవి. ఇప్పుడు మనం దీన్ని తయారు చేద్దాము. పదండి వీడియోలోకి వెళ్దాము. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. చపాతీలు అయితే సూపర్ ఉంటాయండి. మళ్ళీ మనం ఐదు చపాతీలు ఒకేసారి చేస్తాం కాబట్టి మనకు వేస్ట్ లేకుండా ఎన్ని చపాతీలైనా చేసి పెట్టచ్చండి. మనకు ఉదయాన్నే టిఫిన్ బాక్సులకు, పిల్లలకు టిఫిన్కి దేనికైనా చాలా యూజ్ అవుతాయి. చెయ్యరాని వాళ్ళు వస్తాం ఈజీగా చేసుకునేటట్టు చూపించుతా. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇది మనకు బాచిలేరు పిల్లలు ఉంటారు కదా రూములలో, మగ పిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరికైనా చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళకు పీట మీద కానీ దేని మీద కానీ లాటిచ్చుడు అయిన దాన్ని చేయాలంటే కొంచెం చేయరాదు. ఇప్పుడు ఇలా చేసుకుంటే వాళ్ళకు చాలా యూజ్ అవుతుందండి, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం పిండి సరిపోను, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపోను పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని తగినంత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనకు పిండి కలిపినాక ఇట్లా పొడి పిండి పట్టుకుంటే మనకు ముద్దకు రావాలి, అప్పుడే పే చపాతీ అన్నది స్మూత్గా ఉంటుంది. చూడండి అట్లా రావాలి. ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎట్లా కలుపుతామో దీన్ని ఇస్తాం. ఇది చపాతీ కాబట్టి చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి, సాఫ్ట్గానే ఉంచుకోవాలి. చూడండి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి అట్లా నొక్కుతూ కలిపితే చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు పిండిని పక్కకు పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు దాన్ని పక్కకు పెట్టుకుంటే మనకు కొంచెం నానుతుంది పిండి. ఆలోపు నేను ఇది ఫస్ట్ చేసినాయండి, కట్ చేసి చూపించలే కదా, అందుగురించే నన్ను కట్ చేసి వీడియో పెట్టు అని అడిగినారు కాబట్టి నేను మళ్ళీ పెడుతున్నా. నాకు ఈ చపాతీ వీడియోకు యూస్ అయితే మంచిగా నచ్చినాయండి. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నా అలా కోరిక మేరకు. అంటే ఇవి కవర్స్ కట్ చేసి చూపించమన్నారు కాబట్టి నేను చూపించిన, అట్లనే వీడియో పెడుతున్నా. చూడండి పిండి అంతా మనకు ఒక పది నిమిషాలు కానీ అరగంట కానీ కుదిరితే పక్కకు ఉంచుకుంటే మనకు చక్కగా నానుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం మనం చపాతీ ఎంత చేస్తామో ఆ సైజు మనం పిండి తీసుకొని అట్లా బాల్స్ లాగా చేసి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని దానికి కవర్ చేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న కవర్ ఉన్నది కదా, దాన్ని ఒక్కొక్క పీస్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఒకటి వేసుకున్నాక అన్ని కవర్లకు రాసుకోండి ఆయిల్ అన్నది. ఇప్పుడు ఒకటి మనం చపాతి ముద్ద పెట్టి కవర్ పెట్టాలి, మళ్ళీ ఒకటి పెట్టుకోవాలి చపాతి ముద్ద, మళ్ళీ కవర్ పెట్టాలి. అట్లా ఐదు చపాతీలు వన్ బై వన్ పెట్టుకోవాలి. అంటే కవర్ పెట్టుకుంటేనే మనం చపాతీ ముద్ద పెట్టుకోవాలి. మనకు చపాతీలు అయితే చాలా బాగా వస్తాయండి, తొందరగా అయిపోతే ఈజీగా. మనకు ఎన్ని చపాతీలు చేసినా వేస్ట్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, మీకు సుధా బాగా నచ్చుతాయి. చూడండి అన్నీ పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం చూడండి స్టెప్ బై స్టెప్ అట్లా పెట్టుకోవాలి కవర్ పెట్టుకుంటా. ఇప్పుడు మనం అది చపాతీది మనకు పీట ఉంటుంది కదా, దాంతోటైనా లేకపోతే ఏదన్నా ప్లాటుగున్న గిన్నె కానీ ఏదన్నా డబ్బా కానీ మీ ఇంట్లో ఏది ఉంటే అది దాంతో మనం అట్లా ఒకసారి ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి మనకు కొంచెం అవి అంకరమైనట్టు ఉంటాయి కదా, అంటే ఈవెన్గా ఉంటాయి కదా, వీటిని ఒకసారి మళ్ళీ ఈవెన్గా సర్దుకొని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తే సరిపోయిద్దండి మనకు.
చపాతీ లాటిచ్చే పని లేకుంటేనే మనకు ఐదు చపాతీలు రెండే నిమిషాలల్లా మనకు చపాతీలు అన్నవి రెడీ అవుతాయండి. సూపర్ కంటే సూపర్గా వచ్చినాయి. మీరు ఇలా ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా వచ్చినాయి అన్నది. నేను అవి మీకు చూపించటానికి వీటిని కవర్ మీద నుంచి నేను ఒక మూతకు వేసుకున్న మూతలోకి, కానీ మీరు అట్లనే ఉంచుకొని మనం స్టవ్ కాడ పెనం మీద డైరెక్ట్ వేసుకోవచ్చు. చూడండి, అట్లా వేసుకొని కవర్ పై నుంచి తీసేసుకుంటే సరిపోయింది. మనం అటు ఇటు వేయకుంటే రౌండ్గా మనం చేత లాటిచ్చిన దాని లెక్కనే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయండి. మనకు అతుక్కోకుండా సుతం అన్ని చపాతీలు కవర్ నుంచి ఈజీగా మనకు రిమూవ్ అవుతాయి. చూడండి, అన్నీ తీసుకున్నాక మనం ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి వీటిని చక్కగా కాల్చుకోవాలి. చూడండి ఎంత రౌండ్గా ఉన్నాయి. చూడండి, మనకు ఐదు చపాతీలు రెడీ అయినాయి. ఇంట్లో కొంచెం ఎక్కువ మంది ఉంటే రెండు సార్లు చేసుకుంటే పది చపాతీలు కథం. ఇంట్లో వాళ్ళకి ఈజీగా పెట్టచ్చు. అంత బాగుంటాయండి. మనకు చపాతీ ఉండు సుతం మెత్తగా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా. చూడండి, కొంచెం మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని వీటిని రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా మనం వీటిని కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు వేస్ట్ లేకుండా, చేతులు నొప్పి పెట్టకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూశారుగా. ఇలా చేయండి మీరు చూద్దాం. చూడండి, అట్లా వీటిని అన్నిటినీ మనం అయ్యే విధంగా అన్నిటినీ కాల్చుకొని తీసుకోవాలి. పొంగుతూ చాలా బాగా వచ్చినాయి కదా. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి. టేస్టీ అయిన చపాతీలు ఈజీగా మనం చేసి మన పిల్లలకు పెట్టచ్చండి. మనకు ఏ చెయ్యి నొప్పి పెట్టకుండా, మనకు టైం ఎక్కువ లేకుండా, ఇప్పుడు జాబులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతాయి. బ్యాచిలర్ పిల్లలకైనా ఎవరికైనా యూజ్ అవుతాయండి. ఎందుకంటే రెండే నిమిషాలలో టకటక చేసుకొని వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకు, బ్యాచిలర్ పిల్లలకు, ఎవరికైనా, ఇంట్లో ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకైనా మన సొంటలకు అట్లా వస్తే యూజ్ అవుతాయి. ఎందుకంటే తొందరగా పని అయిపోతుంది. అందు గురించి కంపల్సరీ ఇలా చేసుకోండి. నచ్చిందంటే లైక్.